తృభ్యో నమ శ్రీ మహాగణపతీలమృసు సుందర్య నమ సౌందర్యహరిలోని ఇరవై ఐదవ శ్లోకం త్రయా ద్రీగజనిత శివే భూజాచి త్రయాణం ముగ్గురు దేవుళ్ళు త్రిగుణజనితానం తపసివే ఆ ముగ్గురు దేవుళ్ళు ఎవరు అంటే బ్రహ్మ విష్ణు రుద్రులు వీరు నీ యొక్క మూడు గుణముల చేత సృజించబడ్డారు సత్వ రజో తమో అనే మూడు గుణాల నుంచి జయించిన వారు ఈ త్రిమూర్తులు సత్వగుణం నుంచి విష్ణువు రజోగుణం నుంచి బ్రహ్మ తమో గుణం నుంచి రుద్ర తవచరణయోర్యా విరచితి నీ పాదాలకు జరుపబడే పూజ భవేత్ పూజ పూజ ఏ పూజ అయితే నీ పాదాలకు జరుగుతున్నదో అదే నిజమైన పూజ ఇతరమైనది కాదు తదాహి అంటే అది సబబు యుక్తమైనది ఎందుకంటే తత్పాదోద్వహన నికటే నీ పాదసేవకై దేవతలంతా కూడా నీ పాదపీటిక వద్ద వేయించేస్తూ ఉంటారు దేవతలంతా కూడా నిలుచుని ఉంటారు అది కూడా ఎలాగా శశ్వత్ ఎల్లప్పుడూ ఎలా నిలిచి ఉంటారు అంటే ముకుళిత ముకుళితకరోతంసకుటాహ చేతులు జోడించి కిరీటాలు ధరించిన వారై నిలిచిన వాళ్ళు ఎవరు అంటే అధికార పురుషులు ప్రజాపతులు రాజులకి రాజులు అందుకే లలితా సహస్రనామాల్లో అమ్మను మనం రాజరాజార్చిత అంటూ పఠిస్తూ ఉంటాం ఏతే వారెవరు అంటే బ్రహ్మ విష్ణు రుద్రులు స్థితాహ అంటే వర్తిస్తున్నారు అని ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనం ఎవరిని అర్చిస్తున్నాం బ్రహ్మ విష్ణు రుద్ర త్రిమూర్తుల చేత ఆరాధింపబడే దేవిని మనం అర్చిస్తున్నాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల భూలోక భూవర్లోక సువర్లోక మొదలైన పద్నాలుగు లోకాలను పాలించే లోకమాతని బ్రహ్మాండ నాయకుని మనం అర్చిస్తూ ఉన్నాం ఇలా అనుకున్నప్పుడు ఆనందంతో ఒళ్ళు పులకరిస్తుంది కళ్ళు చెమర్స్తాయి ఎందుకంటే ఆ దేవి శ్రీదేవి పాదపీఠ సేవ మనం అనుకుంటే చేయలేం దేవి అనుగ్రహంతోనే సాధ్యమవుతుంది అంటే మనం దేవి అనుగ్రహానికి పాత్రలయ్యాం అందువల్లే మనం అమ్మవారిని అర్చించుకోగలుగుతున్నాం ఆరాధించుకోగలుగుతున్నాం అమ్మా నీవైన త్రిగుణములు సత్వ రజో తమో గుణములు వీటి నుంచి ప్రభవించిన బ్రహ్మ విష్ణు రుద్ర త్రిమూర్తులు ఎల్లవేళలా నీ పాదపీటికద్ద మణిపీఠం వద్ద నిరంతరము ముగుళిత హస్తాలతో కిరీటాలను ధరించి చేతులు జోడించి నిలిచి ఉంటారు అందువల్ల మీ పాదాలకు జరిగే పూజయే సకల దేవత ఆరాధన అవుతోంది ఇదే నిజమైన పూజ అవుతుంది ఇక్కడ దేవి ఆరాధన అమ్మవారి యొక్క పూజ చేసేవారు వేరే ఏ ఇతర పూజలు చేయక్కర్లేదని ఇతర దేవత ఆరాధన చేయక్కర్లేదని అమ్మవారికి చేసే పూజయే సకల దేవత ఆరాధన అవుతుంది అని మనకు తెలియజేస్తున్నారు దేవి పాద పూజ శివ పూజ విష్ణు పూజల కంటే విశిష్టమైనది అని కూడా సూచిస్తాను దేవీ పురాణమందు విష్ణు పూజ సహస్రాని శివ పూజ శతానిచ అంబికాచరణార్చయ కలాం నార్హంతి షోడశీం అమ్మవారి యొక్క పూజ విశిష్టాన్ని తెలియజేస్తుంది దేవీ పురాణం మనకి శ్రీమాత్రే నమ దేవి అనుగ్రహంతో మరికొన్ని విషయాలు తెలుసుకుంటూ సాగిపోదాం